హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు రవ్వ బెల్లంతో పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు ఎండు కొబ్బరి పొడి, 2 కప్పుల బెల్లం, అలాగే అరకప్పు నెయ్యి. 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పులు పాలు తీసుకుంటున్నాను నేను. పాలతో ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, ఒక బౌల్ తీసుకొని అందులో 3 కప్పులు పాలు పోసుకోవాలి. వాటర్తో అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే పాలతో ఉడికించుకుంటున్నాను రవ్వని. ఇప్పుడు 3 కప్పులు పాలు తీసుకున్నాం కదా, స్టవ్ వెలిగించి పాలను వేడి చేసుకుందాం. ఇప్పుడు వేరొక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అరకప్పు నెయ్యి వేసుకొని రవ్వని ఫ్రై చేసుకుందాం. నెయ్యి వేడయ్యాక 1 కప్పు బొంబాయి రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, రవ్వ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పాలు కూడా బాగా పొంగొచ్చేలాగా వేడయ్యాయి. ఇప్పుడు రవ్వలో పాలను పోసుకొని ఉడికించుకుందాం. 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పులు పాలు లేదా వాటర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు రవ్వని పాలని బాగా కలిసేట్లుగా కలుపుకొని అందులో కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూశారు కదా, పాలు రవ్వ బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని, సారీ అండి, నా ఒక చిన్న క్లిప్ మిస్ అయింది. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసింది. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా కిస్మిస్ నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాను నేను. అలాగే ఎండు కొబ్బరి పొడి 1 కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత 2 కప్పులు బెల్లం వేసుకొని బెల్లాన్ని బాగా కరిగే వరకు తిప్పుకుంటూ బెల్లాన్ని రవ్వని బాగా ఉడికించుకోవాలి.
మీకు ఇష్టమైతే షుగర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం తీసుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా బెల్లం అంతా బాగా కరిగి దగ్గరకు అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందులో నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం గురువారం రోజు సాయిబాబా ప్రసాదంగా కూడా చేస్తాం కదా ఇది. ఈ విధంగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చల్లారిపోయింది, గట్టిగా కూడా అయింది. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు చేతులకు కొద్దిగా నెయ్యి రాసుకొని మనకు కావలసిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. ముందుగా ఉడికించుకున్న రవ్వ మిశ్రమాన్ని చేతులకు నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనకు ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను చిన్న చిన్నవే చేసుకుంటున్నాను. ఆయిల్లో ఫ్రై చేయాలన్నప్పుడు చాలా ఆయిల్ కావాలి ఇవి మునగటానికి, అందుకని చిన్న చిన్నగా చేసుకుంటే తక్కువ నూనెలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. 1 కప్పు మినప్పప్పు, 2 కప్పుల బియ్యాన్ని 5-6 గంటల సేపు నానబెట్టుకొని తర్వాత గ్రైండ్ చేసుకోవాలి గట్టిగా. వాటర్ కొద్దిగా తక్కువ పోసి పిండి గట్టిగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న పిండిని 7-8 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న పిండి మిశ్రమమే అది. దానిలో సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. 1 కప్పు మినపప్పు, 2 కప్పుల బియ్యం 5-6 గంటల సేపు నానబెట్టుకొని తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా లూజుగా అనిపిస్తే మీకు కొద్దిగా మైదా పిండి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఈ దోశ పిండి బ్యాటర్ మాత్రం గట్టిగానే ఉండాలి పూర్ణ బూరెలు వేసుకోవటానికి. లూజ్ లూజ్గా ఉంటే వేసుకోవటానికి రావు.
కొద్దిగా లూజ్ అనిపిస్తే మీకు మైదా పిండి వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది, చూశారు కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమం బాల్ని దోశపిండి బ్యాటర్లో డిప్ చేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క బాల్ని దోశపిండి బ్యాటర్లో వేసుకొని ఈ విధంగా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. దోశపిండి బ్యాటరు గట్టిగా ఉండాలి, అలాగే రవ్వ మిశ్రమం కూడా బాల్ గట్టిగా ఉండాలి. అలా ఉంటేనే అవి ఆయిల్లో బ్రేక్ అవ్వకుండా రౌండ్గా బాల్స్ లాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఆయిల్కి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోవటమే. చూస్తున్నారు కదా, వాటంతట అవే పైకి వస్తున్నాయి. గరిటెతో రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు గరిటెతో వాటిని బయటికి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. తర్వాత మిగిలి ఉన్న వాటిని కూడా మరొకసారి చూపిస్తున్నాను. మళ్ళీ వేసుకుందాం ఆయిల్లో. ఈ విధంగా ఒక్కొక్క బాల్ని దోశపిండి బ్యాటర్లో ముంచి ఆయిల్లో వేసుకోవటమే. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూస్తున్నారు కదా, మనం వేస్తున్నప్పుడే వాటంతట అవే పైకి వస్తున్నాయి. వేయటం వరకే చూపిస్తున్నాను, ఫ్రై చేయటం చూపించట్లేదు, ఆల్రెడీ ఇందాక చూసాం కదా అని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు.
ఎంతో టేస్టీగా ఉండే రవ్వ బెల్లం పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.